Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో రాఖీ పండగ సందర్భంగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన హెల్దీ drink బాదం పాలని తయారు చేసుకుందామండి. అలాగే మీ అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలండి. బయట షాప్ స్టైల్లో చేసుకునే విధంగా ఇప్పుడు మన ఇంట్లోనే చాలా సులభంగా టేస్టీగా బాదం పాలని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బాదం పాలకి కావలసిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఇరవై ఐదు నుండి ముప్పై వరకు బాదం పప్పుల్ని తీసుకోండి. ఇప్పుడు గిన్నెలో బాదం పప్పు మునిగేలా మంచినీళ్ళను పోసి ఆరు నుండి ఏడు గంటల వరకు నానబెట్టుకోవాలి. లేదంటే బాదం పప్పు త్వరగా నానబెట్టుకోవాలనుకుంటే ఈ బాదం పప్పు గిన్నెలోనే వేడి వేడి నీళ్లు పోసి అరగంట నుండి గంట వరకు నానబెట్టుకోవచ్చు. అలా ఏడు గంటల సమయం అయిన తర్వాత బాదం పప్పులు బాగా నాని డబుల్ సైజుగా అవుతుంది. ఇప్పుడు బాదం పప్పు పైన ఉన్న పై పొట్టుని తీసేయండి. బాదం పప్పుకి ఇలా తోలుని మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ బాదం పప్పులు మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే బాదం పప్పులు గ్రైండ్ అవ్వడానికి కొంచెం నీళ్ళైనా లేక పాలనైనా పోసి ఫైన్ పేస్ట్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా చేసుకోవాలి. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి పెట్టే ముందుగా ఒకసారి మంచినీళ్ళలో కడిగి పెట్టండి. అప్పుడే పాలు అనేది అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో ముప్పావు వంతు అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలని పోసుకోవాలి. అలాగే నీళ్ళు అనేది కలపకుండా చిక్కటి పాలని తీసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలని కంటిన్యూగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు లైట్గా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో చిటికెడు కుంకుమ పువ్వుని వేసి అందులో ఈ పాలు అనేది వేడెక్కింది కదా, అది రెండు టేబుల్ స్పూన్ల పాలను పోసి ఈ కుంకుమ పువ్వుని ఆ పాలల్లోనే నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలు అనేది బాగా మరిగి మరిగి మీగడ లేయర్ అనేది కట్టింది కదా. ఇప్పుడు ఆ మీగడని నెమ్మదిగా మళ్ళీ ఆ పాలల్లోనే కలిసిపోయేలా కలుపుకోవాలి. అలాగే మనం చేసే ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరిగించుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా మిక్సీ వేసుకున్నాం కదా బాదం పప్పు పేస్ట్ని, ఆ పేస్ట్ అంతా కూడా ఈ పాలల్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పప్పు పేస్ట్ అంతా కూడా ఈ పాలల్లో కలిసిపోయేలా గెరిటతో కంటిన్యూగా కలుపుకుంటూ ఐదు నిమిషాల వరకు మరిగించుకోవాలి.
అలా ఐదు నిమిషాలు అయిన తర్వాత పాలంతా కూడా చిక్కపడిందండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకోవాలి. స్వీట్ని ఎక్కువగా ఇష్టపడుతున్న వారు మాత్రం మరొక రెండు రెండు టేబుల్ స్పూన్ల యాడ్ చేసుకోండి. కానీ బాదం పాలకి మాత్రాన స్వీట్ తక్కువగా ఉంటేనే బాదం పప్పు టేస్ట్ అనేది తెలుస్తుంది. కనుక నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల చక్కెరని మాత్రమే తీసుకున్నానండి. ఇలా పంచదార వేసి చక్కెర అంతా మెల్ట్ అయిన తర్వాత అందులో ముందుగా పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు మొత్తాన్ని వేసుకుందాం. కుంకుమ పువ్వు వేయగానే పాలు రంగంతా కూడా మారింది కదా. ఇప్పుడు ఈ పాలని కంటిన్యూగా ఐదు నిమిషాల వరకు మరిగించుకోవాలి. అప్పుడు బాదం పాలు అనేది ఇంకొంచెం చిక్కపడుతుంది. అలాగే మీ దగ్గర కుంకుమ పువ్వు లేదంటే కుంకుమ పువ్వుకి బదులుగా ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యూస్ చేయొచ్చు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు కనుక వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే ఎల్లో ఫుడ్ కలర్ని ఎలా యూస్ చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ నీళ్ళల్లో ఎల్లో ఫుడ్ కలర్ని చిటికెడు వేసి ఆ వాటర్ని ఈ పాలల్లో యాడ్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాలు అయిన తర్వాత badam paalu పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయ్యింది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ గ్లాస్లోనికి తీసుకోవడమే. మీరు వేడివేడిగా త్రాగాలన్నప్పుడు ఇలా సర్వ్ చేసుకొని త్రాగండి, లేదంటే కొంచెం సేపు ఫ్రీజర్లో పెట్టి కూల్ అయిన తర్వాత చల్లగా తాగండి. వేడివేడిగా త్రాగాలన్నా చల్లగా త్రాగాలన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గార్నిష్ కోసం సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు, పిస్తా పప్పులు, అలాగే కొంచెంగా కుంకుమ పువ్వుని వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా షాప్ స్టైల్లో చేసుకునే విధంగా badam paalu రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.